అలంపూర్ నియోజకవర్గంలోని రాజోలి మండలం పెద్దధన్వాడ గ్రామంలో GRF ఇథనాల్ కంపెనీ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ 7వ రోజు నిర్వహిస్తున్న నిరవధిక సమ్మెకు రైతులకు మద్దతు తెలపడం జరిగింది. ఈ GRF ఇథనాల్ కంపెనీ వదిలే వ్యర్థాల మూలంగా పచ్చని పంట పొలాలకు, మనుషులకు, జంతు జీవాలకు త్రాగేనీరు, వాతావరణం అన్ని కలుషితమైపోతుందన్నారు. అందుకు GRF ఇథనాల్ ఫ్యాక్టరీపై వ్యతిరేకంగా అలంపూర్ నియోజకవర్గ రైతులకు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
ఎస్పెషల్లీ ఇట్లా ఎథనాల్ కానీ ఏమన్నా కెమికల్ ఫ్యాక్టరీ పెట్టినా కానీ స్థానిక ఊర్లు ప్రజల అభిప్రాయం తీసుకోవాలి. ఒక గ్రామ సభ పెట్టో, పబ్లిక్ హియరింగ్ పెట్టో, ఒక అభిప్రాయం తీసుకోవాలి. నేను కలెక్టర్ గారు కూడా అదే చెప్పిన, మీరు ఒక వాళ్ళందరూ రైతులు వద్దంటున్నారు, స్థానికంగా రైతులు కానీ ఊరు ప్రజలు కానీ ఈ ఫ్యాక్టరీ వద్దు మాకి మా ఏరియాలో అంటే ఈరోజు ఉండే ప్రభుత్వము వాళ్ళ మాట వినాలి. కానీ ఇంతవరకు కూడా పబ్లిక్ హియరింగ్ కానీ ఒక గ్రామ సభ పెట్టి మీ అభిప్రాయం మేము గట్టిగా చెప్పినాం కలెక్టర్ గారికి. అదే కాకుండా ఒక నెల రోజుల క్రితం ఎమ్మెల్యే గారు వచ్చిపోయినాడు మీ దగ్గరికి. దాని తర్వాత మిమ్మల్ని కలిసిపోయి మీ అభిప్రాయం ఇవన్నీ తీసుకున్నాక అదే రోజు ఆయన వెనకాలకి పోయినాక ముఖ్యమంత్రికి ఈ ఫ్యాక్టరీ క్యాన్సిల్ చేయాలా, ఈ ఫ్యాక్టరీని క్యాన్సిల్ చేయాలా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా లెటర్ రాయడం జరిగింది. ఇది 8
నమస్కారాలు. దీనికి మద్దతు తెలిపిన వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, ఇది గత 4 నెలల నుండి రేత్రి పగలనుకుంటూ పోరాడుకుంటూ ఉన్నాము. ఒక 2 నెలలు మప్పించి మమ్మల్ని ఆగింది అనుకున్న విషయంలో మళ్ళీ మొన్న సంక్రాంతి పోయిన తర్వాత మళ్ళీ క్రేన్లు తేవడము, మళ్ళీ ఇది కంటైనర్లు రావడము, వచ్చి వాటికి అడ్డుకుండకపోతే మా 6 మంది మీద కేసులు పెట్టినారు. ఇప్పటికి మా మీద 20.